నీకింకా అర్థం కాలేదా?
ఏం అర్థం కావాలి? నీకు ఈ మాధవ్ గురించి తెలీదురా.
ఏ తెలిస్తే చుచ్చు పోసుకుంటానా?
అవును, నువ్వు ఇలాంటి వాడివి అని తెలిస్తే నేను అప్పుడే చుచ్చిపోయించేవాడిని. నిన్నే కాదు, దాన్ని కూడా.
సార్, తప్పు జరిగిపోయింది కదా?
ఏం తప్పు? హ? ఏం తప్పు? నేనేం తప్పు చేయలే. నేనేం తప్పు చేయలే.
నొప్పిగా ఉందా సార్?
నువ్వు చేసింది ఏది మర్చిపోండిరా. ఓవర్గా ఇంకేమైనా చేస్తే నేను చంపేస్తాను.
ముందు రెండు కాళ్ళ మీద నుంచుని తర్వాత మొరగరా కుక్క.
మాధవ్, మాధవ్.